హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఇంట్లో ఒక్క mango ఉన్నా సరే మంచి టేస్టీ అయిన స్వీట్ రెసిపీని ఎలా చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. ఇలా కూల్ కూల్గా పిల్లలకు చేసిచ్చారంటే వాళ్ళు చాలా బాగా ఇష్టపడతారండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ముందుగా మిక్సీ జార్లోకి వన్ బౌల్ పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ రెసిపీకి మనం బాగా పండిన మామిడి పండునే తీసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మామిడి పండులోకి రెండు కప్పుల వరకు పాలను తీసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి వన్ కప్ షుగర్ని తీసుకొని గ్రైండ్ చేసుకోండి. మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ని అనేది తీసుకోండి. చిన్న బౌల్లోకి మూడు టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని అందులోకి కొద్దిగా పాలని యాడ్ చేసుకొని లమ్స్ అనేవి లేకుండా ఇలా మంచిగా కలుపుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడి పండు మిశ్రమాన్ని తీసుకొని ఉడికించుకోండి. లో ఫ్లేమ్లో ఉండలనేవి ఫామ్ అవ్వకుండా ఇలా కలుపుకుంటూ ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మీ దగ్గర ఉన్న ఎనీ బౌల్లోకి, ఇలా స్టీల్ బౌల్లోకి కానీ కేక్ మౌల్లోకి కానీ మిశ్రమాన్ని మొత్తం తీసుకోండి. బబుల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఇలా కొంచెం ట్యాప్ చేసుకున్న తర్వాత గార్నిష్ కోసం సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, గుమ్మడి గింజలు, కొంచెం కొబ్బరిని కూడా యాడ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఆఫ్టర్ టూ అవర్స్ తర్వాత ఇలా మామిడి ముక్కలతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే ఎమ్మీ ఎమ్మీ అయిన mango pudding అనేది రెడీ అయినట్లేనండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.